ద్వితీయాధ్యాయము సోమవార మహిమ. వశిష్ఠుడు ఇలా అంటున్నారు. ఓ రాజా, కార్తీక మహాత్మ్యమును వినుము. విన్నంతనే మనోవాక్కాయముల వలన చేయబడిన పాపమంతా నశించిపోతుంది. కార్తీక మాసమునందు శివప్రీతిగా సోమవార వ్రతం ఆచరించేవాడు కైలాస నివాసిని అవుతాడు. కార్తీక మాసమున సోమవారమునందు స్నానము కానీ దానమును కానీ జపమును కానీ చేస్తే అశ్వమేధయాగములు చేసిన ఫలమును పొందుతారు. ఇందులో సందేహమే లేదు. కార్తీక మాసమునందు ఉపవాసము, ఒక పూట భోజనము, రాత్రి భోజనము, ఛాయానక్త భోజనము, స్నానము, తిలదానము ఈ ఆరున్ను ఉపవాస సమానములవుతాయని ఋషులు చెప్పారు. శక్తి కలవాడు కేవలము ఉపవాసము చేయవలెను. అందుకు శక్తి లేనివారు రాత్రి భోజనమును చేయవలెను. అందుకు కూడా శక్తి లేనివాడు ఛాయానక్తమును చేయవలెను. అందుకు కూడా శక్తి లేనివాడు బ్రాహ్మణులకు భోజనము పెట్టి వారితో పగలే భోజనమును చేయవలెను. ఛాయానక్తము అనగా సూర్యకాంతి తగ్గిన తరువాత రెట్టింపు కొలతకు తన నీడ రాగానే పగలే భుజించుట, సాయంకాలము నాలుగున్నర గంటలకు భుజించుటను ఛాయానక్తము అంటారు. మానవులు పైన చెప్పిన ఆరింటిలోనూ దేనినైనా సరే ఆచరించకపోతే ఎనిమిది యుగములు నరకమునందు కుంభీపాక నరకములోను రౌరవ నరకములోను బాధలను పొందుతారు. కార్తీక సోమవారమునందు విధవ యథావిధిగా ఉపవాసము చేసి శివుని పూజించినట్లయితే శివలోకమును పొందుతుంది. స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరు కార్తీక సోమవారమునందు నక్షత్రములను చూసి రాత్రి భోజనము చేస్తారో వారి పాతకములు అగ్నియందు ఉంచబడిన దూదివలే నశించిపోతాయి. కార్తీక సోమవారమునందు శివలింగమునకు అభిషేకమును పూజయును చేసి రాత్రి భుజించేవాడు శివునకు ప్రియుడవుతాడు. ఈ విషయమునందు ఒక కథ కలదు, చెబుతాను వినుము. ఇది వినేవారికి చెప్పేవారికి పాపనాశనం అవుతుంది. కాశ్మీర దేశమందు ఒక పురోహితునికి కూతురు స్వాతంత్రనిష్ఠురి అని ఒక స్త్రీ కలదు. ఆమె చక్కని రూపముతో మంచి యవనముతో కూడి ఉండి తల దువ్వుకొని అలంకరించుకొని బాగుగా మాట్లాడుతూ జారిణి అయి ఉండేటిది. ఓ రాజా, ఆమె దుర్గుణములను చూసి తల్లిదండ్రులు అత్తమామలు తనను విడిచిపెట్టారు. తన భర్త సౌరాష్ట్ర దేశస్థుడు. అతని పేరు మిత్రశర్మ. అతడు వేద వేదాంగ పారంగతుడు, సదాచారవంతుడు, సమస్త భూతములయందు దయకలవాడు, అనేక తీర్థములను సేవించినవాడు, అబద్ధము ఆడనివాడు, నిరంతరము దయకలవాడు. భర్త ఇటువంటి ఉత్తమ గుణములు కలవాడైనప్పటికీ ఆ భార్య ఇతనిని నిత్యము కొడుతూ ఉండేది. అట్లా నిత్యము దాని చేత దెబ్బలు తింటూ గృహస్థ ధర్మమునందు కోరికను విడిచిపెట్టి భార్యను విడువలేక తనతో కష్టపడుతూ ఉండేవాడు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అంగములుగా గల శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిషము, కల్పము వీటిని సంపూర్ణముగా చదివినవాడు, వేద వేదాంగ పారంగతుడు అయినవాడు ఆ సౌరాష్ట్ర దేశస్థుడు మిత్రశర్మ. ఈ మిత్రశర్మ భార్యకు కర్కస అని నామము కలదు. భర్త అయిన మిత్రశర్మయు సంభోగవాంఛ చేత దీని యందు రాగముతో నుండెను. అతడొకనాడు దీని రంకుమొగుడు ద్రవ్యములను, నగలను, వస్త్రములను తృప్తిగా ఇచ్చి నిరంతరము సంభోగమునకు నీ భర్త వల్ల భంగము కలుగుచున్నది కాబట్టి నీ భర్తను చంపుమని చెప్పగా అది సమ్మతించి రాత్రి భర్త తనతో సంభోగించిన పిమ్మట నిద్రించగానే తాను లేచి పెద్ద రాతిని తెచ్చి భర్త శిరస్సున కొట్టింది. ఆ దెబ్బతో అతడు మృతి నొందాడు. తరువాత కర్కస స్వయముగా తన భర్త శవమును వీపు మీద వేసుకుని తీసుకుని పోయి పాడు నూతిలో పడవేసెను. ఇట్లా భర్తను చంపి తరుణులను, పరస్త్రీ సంగమాభిలాషులను, కామశాస్త్ర ప్రవీణులను, వర్ణ సంకర కారకులను అయిన అనేక జాతి పురుషులతోటి ఆలింగన చుంబనాదులతో నిత్యము సంభోగము చేస్తూ ఉండేది. ఇంతేకాదు, భర్త యందు అనురాగముతో కూడియున్న భార్యలను దుర్బోధల చేత ఇతరులతో సంభోగము చేయిస్తూ ఏకపత్ని వ్రతపరాయణులైన వారిని భంగపరచి వారితో సంభోగిస్తూ నిత్యము పరనింద చేస్తూ పరద్వేషము కలదై దేవతాద్వేషి అయి ఉండేది. కర్కస నిరంతరము దయాశూన్యయై ఆడంబరము చేత కాని, నవ్వు చేత కాని, కపటము చేత కాని విష్ణుపాదారవిందమును ధ్యానించలేదు, హరికథను విననూ లేదు. ఇలా ఉండగానే ఆ కర్కసకు యవ్వనము పోయి ముసలితనము వచ్చినది. తరువాత రాచకురుపు వ్యాధి కలిగినది. ఆ కురుపుకు పురుగులు జనించి తరువాత దుర్గంధముతో కూడినది అయింది. తరువాత జారులందరూ రూపవంతులు మదయుక్తులై వచ్చి చూసి విగతాసులై వేశ్య ఇంటికి వచ్చుట మానివేశారు. తరువాత పాపాధిక్యము చేత చాలా బాధ నొంది ఆ వ్రణముతోటి ఆ వ్యాధితోనే మృతి నొందింది. తరువాత భయంకరులైన యమదూతలు వచ్చి ఆ కర్కసను పాశముల చేత కట్టి యముని వద్దకు తీసుకుని పోయి యమునికి అప్పగించారు. యముడు ఆ కర్కసను చూసి కోపముతోటి కళ్ళెర్ర చేసి భయంకరమైన ముళ్లతో కూడినది, ఇనుముతో చేయబడినది అయిన స్తంభానికి కాల్చి మండుతూ ఉండగా ఆలింగనము చేయించుండి అని కఠినమైన శిక్షను విధించారు. అంత యమాజ్ఞ మీద భటులు ఆ కర్కసను చేసిన పాపములను చెప్తూ ఆ వేడి స్తంభమును సంభోగించమన్నారు. తరువాత దాని పాదములు రెండూ పట్టుకుని గిరగిరా తిప్పి రాతి మీద పెట్టి కొట్టారు. తరువాత రక్తమును కారి త్రాగించారు. ఆ సీసమును కాచి రెండు చెవుల్లోనూ పోశారు.
యమకింకరులు యమాజ్ఞ చిత్రగుప్తాదులతోటి వారి ఆజ్ఞలతోనూ అనేక నరక బాధలకు గురిచేశారు. ఆ కర్కస ఇలా తన పితృ పితామహులతోనూ తన బంధువులతోనూ తనకు పూర్వము పది తరముల తరువాత పది తరముల వారితోనూ ఘోరములైన నరకముల యందు మహాబాధలు పొంది తర్వాత భూమి యందు జన్మించెను. భూమి యందు పదిహేను మారులు కుక్కగా జన్మించినది. అందులో పదిహేనవ జన్మ కళింగ దేశమందు బ్రాహ్మణుని ఇంటి వద్ద కుక్కగా పుట్టి ఇంటింటికి తిరుగుతూ ఉన్నది. ఇలా ఉండగా ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడు కార్తీక మాసమునందు సోమవారము దినమున పగలంతా ఉపవాసము చేసి గృహమునందు శివలింగానికి అభిషేక పూజాదులను చేసి నక్షత్ర మండలమును చూసి గృహమునకు పోయి దేవ నివేదన చేసిన తరువాత బలిదానము కోసము బయటకు వచ్చి భూమి మీద బలిని ఉంచి కాళ్ళు కడుగుకొని ఆచమనము చేసి తిరిగి ఇంటిలోనికి వెళ్ళెను. ఆ కుక్క ఆనాడు పగలంతా ఆహారము కొద్ది అయినా దొరకనందున కృశించినదై కార్తీక సోమవారము రాత్రి విప్రుడు వేసిన బలిని భక్షించెను. ఆ బలి భోజనము చేత కుక్కకు పూర్వజాతి స్మృతి కలిగి బ్రాహ్మణోత్తమ రక్షింపుము రక్షింపుము అని పలికింది. ఆ మాట విని బ్రాహ్మణుడు బయటకు వచ్చి ఆశ్చర్యముతో కూడినవాడై, ఓ కుక్క, మా ఇంటిలో ఏమేమి చేసితివి రక్షింపమంటున్నావు అని అడిగారు. కుక్క ఇలా అంటోంది, ఓ బ్రాహ్మణోత్తమ వినుము, నేను పూర్వజన్మమునందు బ్రాహ్మణ స్త్రీని, పాపములను చేసేదానిని, వర్ణ సంకరమును చేసిన దానను, అన్య పురుషులను మరిగి నిజ భర్తను చంపాను. ఇవి మొదలైన పాపములు అనేకములు చేసి చనిపోయి యమలోకమునకు పోయి అక్కడ అనేక బాధలను పొందాను. తిరిగి భూమి మీదకు వచ్చి పదిహేను మార్లు కుక్కగా జన్మించాను. చివరికి ఇప్పుడు నాకీ జాతి స్మరణ కలిగినది. ఎలా కలిగినదో చెబుతాను విను. నాకీ జ్ఞానోదయము ఎలా కలిగినదో చెప్పు అని కోరుకున్నది. ఆ బ్రాహ్మణోత్తముడు ఈ మాట విని జ్ఞానదృష్టితో చూసి తెలుసుకుని ఇలా అంటున్నారు, ఓ శునకమా, ఈ కార్తీక సోమవారము నాడు ప్రదోష సమయము వరకు భుజింపక ఇప్పుడు నేను ఉంచిన బలిని భక్షించావు కాబట్టి నీకు జాతి స్మృతి కలిగినది అని చెప్పారు. ఆ మాటను విని కుక్క, బ్రాహ్మణోత్తమ, ఈ కుక్క జాతి నుంచి నాకెలా మోక్షము కలుగుతుందో చెప్పమని విప్రుణ్ణి అడిగింది. ఆ కుక్క ఇలా ప్రార్థించగా పరోపకార బుద్ధితో కార్తీక సోమవారముల యందు తాను చేసిన పుణ్యములో ఒక సోమవార పుణ్యమును కుక్కకు ధారపోశారు. బ్రాహ్మణుడు సోమవార పుణ్యమును ఇవ్వగానే కుక్క దేహమును విడిచి ప్రకాశిస్తున్న శరీరము కలదై ప్రకాశించెడు వస్త్రములను మాల్యములను ధరించి ఆభరణాలంకృతయై తన పితరులతో కూడా కైలాసానికి పోయి అచ్చట పార్వతీదేవి వలె శివునితో కూడా ఆనందించుచుండెను.
కాబట్టి కార్తీక మాసమునందు సోమవార వ్రతము ఆచరించదగినది. ఎవరు కార్తీక సోమవార వ్రతమును చేస్తారో వారికి మోక్షము హస్తమందుంటుంది. కాబట్టి ఓ జనక మహారాజా, పుణ్యప్రదమైన కార్తీక వ్రతమును నీవు చేయుము. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే ద్వితీయోధ్యాయః సమాప్తః.